భారత రాజ్యాంగ దినోత్సవం పురస్కరించుకొని దెందులూరు తహసీల్దార్ కార్యాలయం వద్ద M R O B Sumathi doctor B R Ambedkar చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. రాజ్యాంగం రూపొందించి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ను మరియు అందుకు కృషి చేసిన ప్రతి ఒక్కరిని స్మరించుకోవడం ప్రతి ఒక్కరి బాధ్యత అని ఆమె అన్నారు. ప్రతి ఒక్కరూ రాజ్యాంగం గురించి తెలుసుకొని ముందుకు నడవాలని తెలుసుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని దెందులూరు తహసీల్దార్ బి సుమతి అన్నారు. సందర్భంగా దెందులూరు తహసీల్దార్ కార్యాలయంలో రాజ్యాంగంలో పొందుపరిచిన ముఖ్యమైన విషయాలను తహసీల్దార్ బి సుమతి అధికారులకు అందరికీ వివరించారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ కార్యాలయం ఉద్యోగులు మరియు వీఆర్ఓలు పాల్గొన్నారు.
Constitute India into a sovereign, socialist, secular, democratic republic and to secure to all its citizens justice, social, economic, and political liberty of thought, expression, belief, faith, and worship, equality of status and of opportunity, and to promote among them all fraternity, assuring the dignity of the individual and the unity and integrity. This, this twenty-sixth day of November nineteen forty-nine, do hereby adopt, enact, and give to ourselves this.
S M R వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ అదృష్టవంతులను ఆహ్వానిస్తోంది. ఆస్తిని డ్రాలో గెలుచుకున్న మీరు కాక మరింకెవరు అదృష్టవంతులు? నెల నెల తేలిగ్గా కట్టే స్కీమ్ లో చేరి మీ కుటుంబానికి మరియు మీ పిల్లల భవిష్యత్తుకు స్థిరాస్తిని అందజేయండి. లక్కీ డ్రాలో duplex, villas, apartments, independent house, open plots ను గెలుచుకుని అదృష్టవంతులవ్వండి. ముఖ్య గమనిక, ఇరవై ఐదు మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. విజయదశమి రోజున మొదటి స్కీమ్ ను విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలతో అదే ఉత్సాహంతో మా రెండవ స్కీమ్ ను మీ ముందుకు తీసుకొస్తున్నందుకు సంతోషిస్తున్నాం. ఇరవై ఐదు మంది సభ్యుల్లో ఒకరికి యాభై ఐదు లక్షల రూపాయల ఖరీదు గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్, ఒక్కరికి ముప్పై ఆరు లక్షల విలువ గల విల్లా విత్ ఫర్నిచర్, ఒక్కరికి ముప్పై ఐదు లక్షల విలువ గల ఇండిపెండెంట్ హౌస్, నలుగురికి పన్నెండు వందల యాభై చదరపు అడుగులు గల టూ బిహెచ్కే అపార్ట్మెంట్ లో ఫ్లాట్, పద్దెనిమిది మంది సభ్యులకు ఇరవై లక్షల రూపాయల ఖరీదు గల ఓపెన్ ప్లాట్స్ గెలుచుకునే సదవకాశం. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల లక్కీ డ్రా తీయబడును. లక్కీ డ్రాలో బహుమతులు పొందిన వారు తర్వాత నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా డూప్లెక్స్ గాని, విల్లా గాని, టూ బిహెచ్కే అపార్ట్మెంట్ లో ఫ్లాట్ గాని, ఓపెన్ ప్లాట్స్ గాని వీటిలో ఏదో ఒక ప్రాపర్టీ గెలుపొందగలరు. కాల పరిమితి కేవలం ఆరు నెలలు మాత్రమే. విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru. వివరములకు సంప్రదించండి nine five zero five two double eight seven eight six.